టీడీపీకి పోలీసులు తొత్తులుగా పనిచేస్తున్నారని కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆరోపించారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అహంకారంతో అరాచకాలు చేస్తూ సోషల్ మీడియా యాక్టివిటీస్ సవేంద్ర రెడ్డిపై అక్రమ కేసులు పెట్టారని ఆయన విమర్శించారు. మనీ స్కీమ్ బాధితులకు 100 కోట్లు కొట్టేశారన్నారు. అక్రమ మైనింగ్, గ్రావెల్, ఇసుక దోపిడీలు ప్రశ్నిస్తే అటెంప్టెడ్ మర్డర్, అలాగే ఎస్సీ ఎస్టీ కేసులు పెడుతున్నారని ఆరోపణలు చేశారు.
చెప్పేస్తున్నాను కూడా చెప్పాను. కాబట్టి ఈడెవ్వరు భయపడరు. కాబట్టి ఈరోజు ముఖ్యంగా నేను లేని సమయంలో కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్గా ఉందని మా కావలి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు మాకు అండగా ఉండి, మా కుటుంబానికి మాకు అండగా ఉండి ధైర్యాన్ని చెప్పినందుకు, వాళ్ళతో పాటు జిల్లా నుంచి అందరూ కూడా వచ్చి మాకు అండగా నిలబడినందుకు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాకు అండగా ఉన్నందుకు మేము ఎవ్వరికి భయపడం, మీరు పెట్టే అక్రమ కేసులకు భయపడం, మీ తాటాక చెప్పులకి కూడా భయపడమని కూడా తెలియజేస్తున్నాం. ఇప్పటికన్నా ఒకటి, పోలీసు డిపార్ట్మెంట్లో మీరు పక్షపాతంగా వ్యవహరించకుండా సరైన మార్గంలో పోతే మీకు ముందు ముందు కూడా ఫ్యూచర్ బాగుంటుంది. లేని పక్షంలో ఆ 70 మీకు 35 mm అన్నా చూపిస్తాం మేము.